నమస్కారం, VVB 9 news వార్తలకు స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం నందు శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. శ్రీ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం వివిధ సుగంధ ద్రవ్యాలతో పళ్ళరసాలతో అభిషేకం చేయడం జరిగింది. తమలపాకుతో అర్చన 11 సార్లు హనుమాన్ చాలీసా పవన హోమం నిర్వహించడం అయిందని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శ్రీరంగం శ్రీనివాసాచార్యుల వారు తెలిపారు.
తగులుకూడదు స్వామివారి కదా వెనక్కున్నది. అందుకు కూడా ఆర్థికలకు స్వామివారి నమస్కారం చేసుకోండి. మహాన్కీర్త్యా అన్నం న పరిశిక్షతత్వం ఆపోనాన్నం జ్యోతిర్నాన్నం చ అత్తు జ్యోతిప్రతిష్ఠితం జ్యోతిష్యాపః ప్రతిష్ఠిత తదేదన్న మన్యే ప్రతిష్ఠితం ఏతద మన్యే ప్రతిష్ఠితం వేద ప్రతిష్ఠిత అన్నమన్నానం భవతి మహాన్ భవతి. అమృతమస్తు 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 అమృతమస్తు. పక్క పెట్టేయండి. చెంబు చెంబు పక్కన. ఇలా రెండు చేతులు పట్టుకొని స్వామి కళ్ళ చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఆపోనాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మూడు సార్లు స్వామి నీళ్ళు చూసి పక్కన. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూషం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. రెండు ఆంజనేయ గోవిందా, ఆంజనేయ గోవిందా. అందుకు కూడా ఆర్థికలకు స్వామివారికి నమస్కారం చేసుకోండి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం వజ్రకాయ విద్మహే దక్షకాయ తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం వజ్రకాయ విద్మహే దక్షకాయ తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం వజ్రకాయ విద్మహే దక్షకాయ తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ
చెప్పట్లేదు ఏం కాదులే ఇప్పుడు
ఓం
నమః.
అంటుర్రు.
వజ్రకాయ విద్మహే దక్షకాయ తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం వజ్రకాయ విద్మహే దక్షకాయ తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం వజ్రకాయ విద్మహే దక్షకాయ తన్నో నారసింహ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్ స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ.